గూడూరు నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ సమన్వయకర్తగా మేరిగ మురళీధర్ను అధిష్టానం నియమించిందని, రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ పార్టీ అభ్యర్థిగా మేరిగ మురళీధర్ అని ఆయన్ని రాష్ట్రంలోని అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటామని తిరుపతి జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి అన్నారు. వైఎస్ఆర్సీపీ పార్టీలో కష్టానికి తగ్గ ప్రతిఫలం ఖచ్చితంగా ఉంటుందని, కష్టపడిన కార్యకర్తల్ని అధిష్టానం గుర్తిస్తుందని, అందుకు నిదర్శనమే నేడు మేరిగ మురళీధర్ను గూడూరు అభ్యర్థిగా నియమించడం జరిగిందని తెలిపారు. మేరిగ మురళీధర్ను వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా ప్రకటించిన వెంటనే తెలుగుదేశం పార్టీ ఇంకా బలమైన అభ్యర్థిని నియమించాలన్న ఆలోచనలో పడిందని, ఇప్పుడు ఆ పార్టీ అభ్యర్థిని వెతికే పనిలో ఉందని, ఎటువంటి అభ్యర్థిని తెలుగుదేశం పార్టీ నిలిపిన గెలుపు వైసీపీదేనని ఆయన తెలిపారు. ఈ సందర్భంగా గూడూరు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు రాబోయే 2.5 నెలలు కష్టపడి పనిచేసి గూడూరు నియోజకవర్గం నుండి అత్యధిక మెజారిటీతో గెలిపించుకుని వైఎస్ జగన్మోహన్ రెడ్డికి కానుకగా ఇవ్వాలని ఆయన పిలుపునిచ్చారు.
భీమిలిలో ఉంది. నెలాఖరు లోపల మనకు తిరుపతిలో ఉంటుంది. అన్ని రకాల పనులు కూడా అవసరమైతే పక్కన పెట్టి ఈ 2.5 నెల ఏప్రిల్ మొదటి వారంలో ఎలక్షన్స్ ఉంటాయి. ఒక నెల ముందర కూడా ఒక కొత్త వ్యక్తి వస్తే పనిచేసిన సందర్భాలు మీకు తెలుసుంటాయి. ఎందుకంటే ఆ ఒక్క వ్యక్తే కొత్తే కానీ మనందరం అక్కడ ఉన్నవాళ్ళమే, ఈ నియోజకవర్గంలో ఉన్నవాళ్ళమే. ఇక్కడ ఆ ప్రాబ్లం కూడా లేదు. మురళీ గారు ముందరే వచ్చారు, అందరూ తెలుసు, అభ్యర్థిగా ఖరారయ్యారు. నాకు ఒక సంవత్సరం ఇచ్చారు సమయం వెంకటగిరిలో. జరిగిన తప్పులు సరిదిద్దుకుంటూ ఇంటింటికి వెళ్ళి కలవటం జరిగింది. కానీ ప్రతి ఇంట్లో, ప్రతి మండలంలో మురళీ గారు తెలుసు. మీ అందరి సహకారం కోరుతున్నా, కలిసి పనిచేయండి. ఇంకెవరన్నా ఉంటే కూడా బయటకు తీసుకురండి. గ్రౌండ్ లెవెల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద, జగన్మోహన్ రెడ్డి మీద తిరుగులేని అభిమానం.
స్పష్టంగా కనబడింది. ఎందుకంటే నేను ఇళ్ళకి పోయినప్పుడు 76,000 ఇళ్ళకు తిరిగినా నేను వెంకటగిరి నియోజకవర్గంలో. గ్రౌండ్ లెవెల్లో అక్కడ ఇళ్ళల్లో వాళ్ళతో మాట్లాడినప్పుడు ఒక అవగాహన వస్తుంది. అది వెంకటగిరి వరకే పరిమితం కాదు. అణగారిన వర్గాలు అనేవాళ్ళు, కానీ ఒక జగన్మోహన్ రెడ్డి నా ఎస్సీ, నా బీసీ, నా ఎస్టీ, నా మైనారిటీ అన్నారు, సొంతం చేసుకున్నారు. నిన్న మీరు చూసుంటారు, దేశంలోనే అత్యంత ఎత్తైన అంబేద్కర్ గారి విగ్రహం ఆవిష్కరించబడింది. ఆ సభలో ఉన్న రెస్పాన్స్ చూడండి, రాష్ట్రం నలుమూల నుంచి వచ్చారు. మీరు అది నోటీస్ చేయండి, స్పీచ్ కాదు. ఆ రెస్పాన్స్ ప్రభుత్వం మీద, జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న అభిమానం అక్కడ కనబడుతుంది. అదే నిన్నటి మీటింగ్ కూడా చూడండి, వెంకటగిరిలో ఎంత రెచ్చగొడుతున్నా కూడా జనంలోంచి స్పందన లేదు. మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ, గూడూరు వెంకటగిరి మెజారిటీలో పోటీ పడతాం, మీ అందరూ సహకరించండి. Why not 175 అనే జగన్మోహన్ రెడ్డి గారి నినాదంతో తప్పకుండా మరొకసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయే ప్రభుత్వాన్ని ఏర్పడబోతుంది. అలాగే జగన్మోహన్ రెడ్డి గారే మన ముఖ్యమంత్రిగా ఉండి పేద ప్రజలు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరినీ కాపాడుకుంటూ వచ్చి ఎలా వారిని మెరుగుపరచాలి అనే దాంట్లో మన రాష్ట్రం కూడా ముందుంటుందని.